పహల్గాంలోని హిందువులపై ఉగ్రమూకల దాడిని ఖండిస్తూ భాజపా గాజువాక కన్వీనర్ కరణంరెడ్డి నరసింహారావు ఆధ్వర్యంలో కుర్మన్నపాలెంలో కూడలిలోని కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యాటక ప్రదేశంలో హిందువులనే టార్గెట్ చేస్తూ ఇరవై ఆరు మంది ప్రాణాలను తీసేశారని, ఇది క్షమించరాని ఘటనగా పేర్కొన్నారు. ఉగ్రమూకలను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు తగిన గుణపాఠం చెప్పాల్సిన సమయం దగ్గరలోనే ఉందని అన్నారు. పొరుగు దేశాలకు అండగా నిలుస్తున్న భారత్ పైనే పాకిస్తాన్ ఉగ్రమూకల దాడులకు తెగబడుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రధాని మోదీ నాయకత్వంలో భారత్ ఎదుగుదలను చూసి ఓర్వలేని పాక్ ఉగ్రవాదులు హిందువులనే లక్ష్యంగా చేసుకుని మారణ హోమానికి పాల్పడ్డాయని, దీనిని యావత్ భారత్తో పాటు ఇతర దేశాలు సైతం ఖండిస్తున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో మొన్న మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకి తీవ్రవాదులు, ఉగ్రవాదులు అమాయక పర్యాటకుల్ని ఇరవై ఎనిమిది మందిని అత్యంత కిరాతకంగా పాయింట్ బ్లాక్ లో గన్ పెట్టి వాళ్ళ హిందువులను తేల్చిన తర్వాత వాళ్ళ ఐడి కార్డులు అవి అడిగి హిందువులను తెలిసిన తర్వాత అత్యంత కిరాతకంగా కాల్చి చంపారు. చాలా దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయిన తర్వాత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది. అక్కడ జమ్మూ కాశ్మీర్లో కూడా పర్యాటకం పెరుగుతుంది. ఎంతో మంది అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎంతో మంది గైడ్స్ కి ఉపాధి కలుగుతుంది. మినీ స్విట్జర్లాండ్ గా పేరుగాంచినటువంటి పహల్గామ్ లో ఇటువంటి చర్య చేస్తే ఎవరు పర్యాటకులు భయపడి రారని, భారతదేశాన్ని ఆర్థికంగా చితికిలు పడేలా చేయాలని ఎంతో మంది మరి ముఖ్యంగా పాకిస్తాన్ ఉగ్రవాదులు దీనికి ఎన్నో నెలలుగా యోచన చేసి స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ఉగ్రవాదులతో కలిసి ఈ దుశ్చర్యకు పాల్పడ్డారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. పార్టీలకు, ప్రాంతాలకు, కుల మతాలకు అతీతంగా ప్రతి భారతీయుడు నూట నలభై కోట్ల భారతీయులందరూ కూడా దీన్ని కఠినంగా తీసుకోవాలి, దీన్ని వ్యతిరేకించాలి. అందులో భాగంగా ఈరోజు కుర్మానపాలెం జంక్షన్ లో కొవ్వొత్తుల ర్యాలీ ప్రారంభించడం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు విదేశీ పర్యటనలో ఉండి హుటాహుటిన భారతదేశానికి వచ్చి పలు సమావేశాలు నిర్వహించి ఎవరైతే ఉగ్రవాదులు మన హిందూ భారతీయుల ప్రాణాలు తీశారో వారు ప్రపంచంలో ఎక్కడున్నా సరే వెంటాడి వేటాడి అత్యంత దారుణంగా వాళ్ళకి శిక్ష విధిస్తామని, మట్టి కరిపిస్తామని వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అవసరమైతే మరో సర్జికల్ స్ట్రైక్ అంతకు మించి చేసి పాకిస్తాన్, ముఖ్యంగా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ఉగ్రవాద సంస్థలకు పాకిస్తానే మూలం, అక్కడ పెంచి పోషిస్తుంది. పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పిఓకేని కూడా, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ని కూడా ఖచ్చితంగా మనం సొంతం చేసుకోవాలి. కొంతమంది భారతదేశంలో ఉన్న ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న ఒక ఎమ్మెల్యే కూడా అంటాడు ఇది సబబేనని. ఇది చాలా దుర్మార్గం. అటువంటి వారిని కఠినంగా శిక్షించాలి. వారిపైన రాజద్రోహం కేసు పెట్టి భవిష్యత్తులో ఎటువంటి పునరావృతం కాకుండా చూసుకోవాలి. మరి అతి తక్కువ సమయంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన అందరూ పార్టీలకు, ప్రాంతాలకు అతీతంగా వచ్చారు. స్థానిక ప్రాంత వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
దాడిలో హిందువులను టార్గెట్ చేస్తూ ఉగ్రమూకలు ఏవైతే ఉన్నాయో అత్యంత దారుణంగా హిందువుల్ని కాల్చి చంపడం జరిగిందండి. దీనిపైన ప్రతి ఒక్క హిందువు కూడా అలాగే దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన కుటుంబంలో వ్యక్తులకి మన కళ్ళ ముందే ఇటువంటి సంఘటనలు ఎదురైనప్పుడు ఆ బాధని మన బాధగా భావిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంపై స్పందించాలి. అలాగే ఏదైతే ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా తీసుకొని ఇప్పటికీ చూస్తున్నాం, సమాజంలో చాలా మంది కూడా ఎవరు ఎవరికి ఏమి పట్టి పట్టింపు లేనట్టు ప్రతి ఒక్కరు కూడా బిహేవ్ చేస్తున్నారండి. మన దేశంలోనే ఉంటూ మన దేశంలో మన పక్కనే తిరుగుతూ పక్క దేశాన్ని పొగిడే ఉగ్రమూక స్వభావం కలిగినటువంటి వ్యక్తులు కూడా మన పక్కనే ఉన్నారండి. ఇటువంటి వ్యక్తులకి, ఇటువంటి ఉగ్రమూకలకి అణచివేసే రోజు అత్యంత దగ్గరలోనే ఉందని అందరికీ తెలియజేస్తూ, అలాగే ఏదైతే ఈవేళ నా గౌరవనీయ శ్రీ నరేంద్ర మోదీ గారు మనకి అండగా నిలబడి ఏదైతే ఉగ్రమూకల్ని ఈ ధ్వంసం చేసే విధంగా చర్యలు చేపట్టారో, అలాగే నదీ జలాల విషయంలో కానీ, అలాగే బోర్డర్ విషయంలో కానీ అన్నింటిలో కూడా రద్దు చేయడం జరిగింది. దీనిని అందరూ కూడా ప్రజలందరూ కూడా తన వ్యక్తిగత బాధగా భావించి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సంఘటన మీద స్పందించి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొనాలి. ఇటువంటి నిరసన కార్యక్రమం మరింతగా దేశం దేశం మొత్తం కూడా చేయాల్సిందిగా భావిస్తూ ఈ సందర్భంగా సెలవు తీసుకుంటున్నాను.
భారత్ మాతాకి. అందుకు నమస్కారం అండి. ఈరోజు భారతదేశం గత పదకొండు సంవత్సరాలుగా ప్రపంచ దేశాల్లో అగ్రశ్రేణిగా విలసిల్లుతున్నటువంటి ఈ తరుణంలో భారతదేశం యొక్క ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీయాలని, భారతదేశ అభివృద్ధి ఏదైతే మీ అందరికీ తెలుసు, ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రపంచంలోనే అగ్రస్థానంలో ఈరోజు పదకొండో స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థను ఐదో స్థానం తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ రెండు వేల నలభై ఏడు కల్లా మొదటి స్థానానికి వెళ్ళాలని చెప్పి మనం టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. అలాగే ఏదైతే కాశ్మీర్ రావణ కాష్టంలాగా ఈ అరవై మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇంతవరకు కొనసాగుతూ ఉందో దానికి అడ్డుకట్ట వేస్తూ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసినప్పటి నుంచి కూడా వీళ్ళ గుండెలు మండుతూ ఉన్నాయి. రీసెంట్ గా ఏదైతే అందరూ కోరుకున్నటువంటి, ప్రత్యేకంగా ముస్లిం సోదరులు కూడా కోరుకున్నటువంటి వక్ఫ్ బిల్లు కూడా ఓకే అయిపోయింది చట్టపరంగా. ఇవన్నీ చూసి ఒకవైపు, రెండోది ఏంటంటే ఏదైతే మన కేఎన్ఆర్ గారు చెప్పారు, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న సంస్థలన్నీ కూడా పాకిస్తాన్ నుండి పూడి పోసుకుంటే ఆ ప్రభుత్వం దాని సహకారం అందిస్తూ ఉంది. వారి యొక్క చేతగానితనం కనీసం ఒక గోధుమ పిండి కూడా అందించలేని పరిస్థితుల్లో వాళ్ళుంటే ప్రపంచ దేశాలందరూ కూడా మనం సాయం చేస్తూ దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నాము. ఇది చూసి ఓరలేని పరిస్థితుల్లో ప్రజల యొక్క దీన్ని డైవర్ట్ చేయడం కోసం, వాళ్ళ చేతకాంతనాన్ని ఈ విధంగా డైవర్ట్ చేయడం కోసం అని చెప్పేసి ఇటువంటి దుశ్చర్యలు పాల్పడ్డారు. వాళ్ళంతా చెప్తూ ఉంటే ఎంత హృదయ విదారకం అంటే, ఏమంటే నన్ను చంపేయండి నా భర్తతో పాటు అంటే, లేదు నువ్వు వెళ్ళి మోడీకి చెప్పాలి కదా. ఎంత కన్నకారం అండి. ఉగ్రవాదం ఉండొచ్చు, కానీ ఇంత దుర్మార్గమైన ఉగ్రవాదాన్ని మనం ఎన్నడూ చూడలేదు. వీళ్ళకి మూడుంది చేతులారా వాళ్ళ అంతటా వాళ్ళు వాళ్ళే కొనుక్కున్నారు కాబట్టి నరేంద్ర మోడీ గారితో పెట్టుకున్నారు, భారతీయులతో పెట్టుకున్నారు. తప్పనిసరిగా రాబోయే కాలంలో పాకిస్తాను దీని తాలూకా ఇది చవిచూస్తుంది. మోదీ గారు ఏదైతే అన్నారో దానికి తప్పనిసరిగా మా మా భారతీయ జనతా పార్టీ కాకుండా ఉన్నటువంటి భారతీయ ప్రజలందరూ కూడా దీన్ని మద్దతు ఇవ్వాలి. రాజకీయాలకి, కులాలకి, మతాలకి అతీతంగా అందరూ కూడా ఆ విధంగా వస్తున్నారు. మనం ఐక్యం అవడం, వారి యొక్క అంతు చూడడం అనేది కంపల్సరిగా సాధ్యం అని చెప్పి తెలియజేస్తున్నారు.
దేశం హిందూస్థాన్ మనం బలంగా ఉంటున్నాము అనేటువంటి సంకేతాలు మిగతా దేశాలకు వెళ్తూ ఉన్నాయి. కాబట్టి వీళ్ళ బలాన్ని మనం ఎలాగైనా తగ్గించాలి అనేటువంటి ఒక నిర్ణయంతో ఈ మన చుట్టూ ఉన్నటువంటి మన కూడు తింటున్నటువంటి దేశాలు ఈ రోజు ఈ విధంగా చేయటం అనేది అమానుషం, అమానవత్వం. కాబట్టి మనందరం ఏకతాటిగా ఉండి ఆ దేశాలకు బుద్ధి చెప్పేటటువంటి సమయం ఆసన్నమైంది. మనందరం కూడా ఎవరో ఏమై మొన్న నిన్న మధ్యాహ్నం ఇచ్చాడు, హిందువుల యొక్క రక్తాన్ని ఏర్లుగా సెలయేర్లుగా పారిస్తామనేసి. అంటే మనం అంత చేతకాని వాళ్ళంగా ఉన్నామండి. మనం మంచితనాన్ని ఆసరాగా తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇకపై నుండి ఏది ప్రపంచంలో ఏది దేశంలో హిందువులకి ఏది జరిగినా సరే మేమున్నాము, మనం ఉన్నాం అనేటువంటి భరోసాతో ముందుకు వెళ్దాం, వాళ్ళకి కబద్దారని చెప్దాం. కాబట్టి మన దేశానికి మన ధర్మానికి కట్టుబడి ప్రాణాలైనా అర్పిద్దాం, దేశాన్ని మన మతాన్ని కాపాడుకుందాం. జై బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి.